ఎట్లుంది మీ సైడ్ ట్రెండ్ ఎట్లుంది? ఎవరెవరి మధ్యలో పోటీ ఉండే ఛాన్స్ ఉంది?
మా సైడ్ అంతే ఎక్కువ బీఆర్ఎస్కే ఉన్నది.
ఎందుకంటే ఇక్కడ sitting MLA, sitting MP Revanth Reddy ఉండే కదా లాస్ట్ టైం.
ఉండే కానీ ఆయనతో ఏం పనులు చేయలే ఆయన. ఇప్పుడు చేస్తే అయినా ఇప్పుడు ఇంతకు ముందు వచ్చిన ఆయన బాగా చేస్తున్నాడు. కాకపోతే కేసీఆర్ మీద నడుస్తుంది అప్పుడు ఉండే బాగా అదే మూమెంట్గా ఇప్పుడు కూడా అదే ఉన్నది. వాళ్ళు కొన్ని ఓట్లతోనే పోయింది కాబట్టి ఇప్పుడు ఆయనే వచ్చేటట్టున్నాడు ఎంపీ ఎలక్షన్స్ అదైతే పక్కా మెజార్టీ.
అవునా? అప్పుడు తక్కువ మెజార్టీ తోటి గెలిచిరా కాంగ్రెస్ అప్పట్లో?
ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఆయనే ఉన్నాడు కదా బీఆర్ఎస్ది, that's why పక్కా ఆయనే వస్తుట్టున్నాడు పక్కా.
అవును, బీఆర్ఎస్ వాళ్ళే వస్తారు.
ఎందుకంటే సపోర్ట్ చేస్తున్నారు అనుకో రాదు కొంతమంది. ఏమి
ఎందుకే ఈ 120 రోజులు దాదాపు 4 నెలల పాలన మీద ఏమన్నా విసుగు చెందిర్రా, లేకపోతే హామీలు అందట్లేదనా, ఏమనుకుంటారు అసలు కాంగ్రెస్ పాలన మీద?
పక్కా విసుగు చెందిరు. 6 గ్యారెంటీలు ఎక్కడ ఇచ్చిండు చెప్పండి? ఇచ్చిండా? ఇచ్చిన గ్యారెంటీలు వచ్చినాయా మనకు? ఏం రాలే. ఖాళీ అది ఒక్క గ్యారెంటీ ఓదో బస్ ఫ్రీ అన్నారు, ఇంకోటి అది గ్యాస్ సిలిండర్ అన్నాడు, ఇచ్చి అవి ఇచ్చారు అంతే. గవి ఇంకేం కాలేదు. 4000 రూపాయలు ఇస్తాను, 2000 రూపాయలు పోయి 4000 ఇస్తాను, కంటిన్యూ 2000 రూపాయలు ఇస్తుండు. కానీ ఏం ఇస్తున్నాను మరి? దాన్ని మేము 100 రోజులు టైం ఇచ్చిన మరి ఆ టైం ప్రకారం చేస్తే బాగుంటుంది కదమ్మా
ఏ నెలలోపే వస్తుంది, నేను ఎక్కంగా తీసుకోండి అన్నాడు కదా.
అన్నాడుగా అన్నాడు. మరి అదే రాలే కదా చూడు, ఇంతవరకు ఏం లేదు. That's why బీఆర్ఎస్కు ఒకడు వస్తే మరి ఉంటుంది.
Thank you.